నువ్వు చూసేదంతా కలిసి నేను, నువ్వు ఏదైతే చూస్తున్నావో అదంతా కలిసి నేను. ఏం చూస్తున్నారు మీరు అది చెప్పండి పోనీ.
నాకే అర్థం కాక నేను అడగను.
అంటే మీరు ఏం చూస్తున్నారు మీకు కనబడడం లేదా?
అన్నీ చూస్తున్నాను కదా.
ఏం చూస్తున్నారు? అన్నీ అంటే మీరు మీ లోపల ఉన్న ఆత్మను కూడా చూస్తున్నారా? చూస్తున్నారా? మీలో ఉన్న సాయినాథుని కూడా చూస్తున్నారా? చూస్తున్నారా? ఈ ప్రపంచం అంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. శ్రీ గురు చరిత్రలో మీరు పరిశీలిస్తే ఆ పరమాత్మే తనలో ఒక సంకల్పం కలిగి తన శక్తి చేత ఈ సృష్టిని సృష్టిగా అయ్యాడు అని, మళ్ళీ సృష్టిని ఏర్పరిచాడు, సృష్టిని తయారు చేసాడు, మళ్ళీ ఆయన కర్తృత్వ భావం పెట్టినట్టు అవుతుంది. మనం ఈ సృష్టిగా అయ్యాడు అంటే పరమాత్మే ఈ సృష్టిగా అయినందువల్ల ఈ ప్రపంచం అంతా కూడా పరమాత్మే అయి ఉంది, అంతే కదా. ఆయన శక్తి ఈ సృష్టిగా ఈ జగత్తుగా ఏర్పడింది. ఇప్పుడు మీ శక్తి వేరే, మీరు వేరేనా? మీ శక్తిని తీసి పక్కన పెట్టండి చూద్దాం. మీ శక్తిని తీసి పక్కన పెట్టేయండి, పెట్టగలరా?
అట్లే.
మీ శక్తి వేరే కాదు, మీరు వేరే కాదు. అంటే మీరు మీ శక్తి ఒకటే. అట్లాగే పరమాత్మ తన శక్తి చేత ఈ సృష్టిని ఎప్పుడైతే సృష్టిగా అయ్యాడో అప్పుడు ఈ సృష్టి అంతా కూడా పరమాత్మే శక్తి, పరమాత్మ వేరు కాదు కాబట్టి ఈ సృష్టి అంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. సాయినాథుడు ఎవరు?
గురువు.
సద్గురువు. సద్గురువు అంటే గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురువు గురుర్విశ్వం నచాన్యోస్తి.
గురువులకే
అంటే ఏ గురువు అయితే ఈ విశ్వమంతా ఏదైతే అయి ఉన్నదో అదే గురువు అయి ఉన్నాడు. ఈ గురువుకు అన్యంగా ఇంకొకటి లేదు. మీరు ఏదైనా కదిలి చూడండి, అది గురువు అయి ఉంటాడు. మీరు అంత సామాన్యమైన భక్తులు కాదు. మీరు మాస్టర్ గారికి స్వయంగా మీరు పాదసేవ చేసిన
అబ్బా, అదే వద్దులేదు సార్ అసలు.
పాదాలు ఎత్తిన మహద్భాగ్యాన్ని పొందిన నారాయణ గారు, మీరు
కాదు, ఒక చోట రాసింది, నీవు చూసేదంతా కలిసి నేను.
ఒక చోట కాదు, మీకు ఈ ప్రశ్న ఇప్పుడు కాదు.
ఇప్పుడు నారాయణ మధు గారు చెప్పినట్టు ఈ విశ్వమే నేను, ఈ విశ్వం నాలో ఉంది, నేను ఈ విశ్వంలోనే ఉన్నాను, అంతా ఒకటే అని చెప్తున్నాడు.
అదే అదే అర్థమైంది.
అంటే ఆ పరమాత్మే ఈ ప్రపంచంగా ఉన్నాడు. కానీ ఈ ప్రపంచమే సద్గురు అని మనం చెప్పుకుంటున్నాం. ఇట్లా గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురువు, గురువు విశ్వం అంటే ఈ గురువుకు అన్యంగా ఈ విశ్వం లేదు.
సమధ్యస్థితం
ఏమీ లేదు.
ఈ విశ్వమంతా కూడా గురువే అయి ఉన్నాడు.
గురువు కూడా ఆయన.
ఈ విశ్వంలో మనం కూడా భాగమే కదా.
అవును.
అప్పుడు మనం కూడా ఆయన అయి ఉన్నాగా.
అవును.
అప్పుడు ఆయన కానిది ఏమున్నది?
ఏం లేదు.
ఆయన కానిది ఏదీ లేదు. అయితే ఇప్పుడు నువ్వు మీరు ఏం చూస్తున్నావు? మనం నిద్రలేసి మొదలుకొని
ప్రపంచాన్ని చూస్తున్నాం.
నేను నారాయణ గారిని చూస్తున్నాను, మధుస్వామిని చూస్తున్నాను, నాగేశ్వర స్వామిని చూస్తున్నాను, ఆ భోషానాన్ని చూస్తున్నాను, ఆ చెట్టు చూస్తున్నాను, ఆ బిల్డింగ్ చూస్తున్నాను, ఏమేమో చూస్తున్నా. అంటే నాకు ఈ ఎన్నో పదార్థాలు చూస్తున్నా. ఇప్పుడు ఈ పదార్థాలంతా ఏమిటి? ప్రపంచం, జగత్తు. ఇప్పుడు ఈ జగత్తు అంతా ఎవరై ఉన్నారు?
సాయినాథ్
సాయినాథుడు అయి ఉన్నాడు. అప్పుడు నేను నువ్వు చూసేదంతా కలిసి నేనంటే
ఆయన చూసినట్టే కదా.
అంటే ఈ ప్రపంచం అంతా ఆయనే అని మీరు ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటున్నారా? అంటే నువ్వు చూసేదంతే కలిసి నేను అని ఆయన ఎందుకు చెప్పాడంటే, ఈ ప్రపంచమంతా పరమాత్మే అయి ఉన్నాడు కనుక, సద్గురువు పరమాత్మే కనుక, ఆయన సాయినాథుడు కనుక, ఆయన నువ్వు చూసేదంతా కలిసి నేనై ఉన్నాను రా అని చెప్తున్నాడు. అక్కడ నేను అంటే ఆయన రూపం కాదు, కఫ్నీ కాదు, ఆ దాడి కాదు, ఆయన చేతిలో పట్టుకున్న సట్కా కాదు, ఆయన రూపం కాదు, ఆయన పెట్టుకున్న కిరీటం కాదు. ఆ సర్వగత చైతన్యమే సాయినాథుడు. ఆ సర్వగత చైతన్యమే ఆకారం లేకపోయినా ఒక ఆకారం తీసుకొని ఒక ఉపాధిని పొంది ఒక మనిషిగా కరచరణాదులతో మన కోసం వచ్చింది, మన కోసం వచ్చింది, మన కోసం ఇవన్నీ చెప్పింది, మన కోసం ఇవన్నీ లీలలు చేసింది. ఎందుకని? మనందరినీ కూడా ఆధ్యాత్మికంగా పైకి తీసుకెళ్ళడానికి, మనందరినీ కూడా ఆయనలా చేయడానికి వచ్చింది. మనందరినీ కూడా ఆయనలా చేయడానికి వచ్చింది.
ఆయన.
మాస్టర్ గారిని చేసిందా లేదా? అట్లా ఎంతమందిని చేసింది? సాయి నాటిన కల్పవృక్షాలు అని దీనిలో ఒక అధ్యాయం ఉన్నదా లేదా బాబా చరిత్రలో? దాన్ని మీరు చదివారా లేదా? ఎక్కడో రెడ్ హిల్స్లో ఉన్నటువంటి మహానుభావుణ్ణి, అయ్యా నీ గురువు ఎవరు ఆయన ఘనశ్యామ్ సింగ్ అడిగినప్పుడు, అయ్యా నీకు రేపు ఉదయం నేను చూపిస్తానులే నేను అని చెప్పి ఆయన ఎవరిని చూపించాడు? ఎవరిని చూపించాడా? మర్చిపోయారు.
సూర్యబింబంలో సాయినాథుని.
సూర్యబింబంలో సాయినాథుని చూపించాడు. అంటే నా గురువు సాయినాథుడే అని చూపించాడు. అట్లా ఎంతమందిని ఆయన ఉద్ధరించాడు? ఎందరో మహానుభావులు చేశాడా లేదా? మన మాస్టర్ గారిని మహానుభావుడు చేశాడా లేదా? కల్లో కనిపించి గురుశక్తి పూర్తి చేయగానే ఎందుకు గురువు లేదని బాధపడతావు, నేను ఉన్నాను అని 3 సార్లు చెప్పాడా లేదా? ఆయన గురువు అయ్యాడా లేదా? ఆయన చెప్పినట్టు ఈయన నడిచాడా లేదా? ఈయన ఆయన అయ్యాడా లేదా? సాయి మాస్టర్ మాస్టరే సాయిగా మారారా అయ్యారా లేదా? అంటే ఆయన వచ్చింది ఎందుకు? ఆయనలా మనల్ని చేయడానికి. ఎప్పుడు? ఆయన చెప్పినట్టు మనం బతికితే, ఆయన చెప్పినట్టు మనం బ్రతికితే మనల్ని ఆయనలా చేస్తాడు ఆయన. ఇప్పుడు మీ ప్రశ్న ఏంది? నువ్వు చూసేదంతా కలిసి నేను. ఎందుకని నువ్వు చూసేదంతా కలిసి నేను అంటున్నాడు ఆయన?
నువ్వు దీన్ని పరమాత్మగా చూడక ప్రపంచంగా చూస్తున్నావు. ఈ ప్రపంచం అంతటిని నువ్వు పరమాత్మగా చూడడంలే,
ప్రపంచంగా చూస్తున్నాను.
మన బుద్ధికి అది ప్రపంచంగా గోచరిస్తున్నది. అందువల్ల వారి పిచ్చోడా, నువ్వు ప్రపంచంగా చూస్తున్నావు, అది ఇది ప్రపంచం కాదు, అది పరమాత్మ స్వరూపమే. నువ్వు ఇదంతా పరమాత్మగా చూడరా. నువ్వు ఆ విధంగా ప్రతి పదార్థాన్ని పరమాత్మగా చూడగలిగి నువ్వు కూడా పరమాత్మ అయిపోతావురా అని చెప్తున్నాడు ఆయన. ఏదో అడిగాడు పాపం.
అర్థం సరే.
ఓకేనా? ఇప్పుడు నువ్వు చూసేంత కలిసి నేనంటే ఏమని చెప్పాడు ఆయన?
ఇస్తాను, ఎక్కడ చూసినా సాయినాథ్.
నువ్వు ఏది చూసినా సాయినాథుడే. సాయినాథుడు కానిది ఈ సృష్టిలో ఏ పదార్థం లేదు. అందుకనే మాస్టర్ గారు ఆయన ఎప్పుడు ఎక్కడ సత్సంగం చెప్పినా మొట్టమొదట ఆయన ఏ శ్లోకంతో ప్రారంభించేవారంటే గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురువు గురుర్ విశ్వం నచాన్యోస్తి.
సమయం
అంటే గురువు కన్యంగా ఇంకోటి లేదు. ఇప్పుడు నా ఎదురు కూర్చున్న వాళ్ళంతా కూడా సాయినాథు యొక్క స్వరూపాలే, నేను చూసేంత ప్రతి పదార్థం కూడా సాయినాథుడే అని ప్రారంభం చేసేవాడు ఆయన.